డీటెయిల్స్ లోకి వెళితే రక్తం పారిస్తామంటూ రంకలేశారు. ఉగ్రవాదులతో సంబంధమే లేదంటూ బుకాయించారు. కానీ operation sindoor దెబ్బతో గజగజ వణికిపోయారు. operation sindoor గండం నుంచి గట్టెక్కినా సింధు జలాల గండం నుంచి ఎలా బయటపడాలో పాకిస్తాన్కు అర్థం కావడం లేదు. పానీ పాట్లతో లేఖాస్త్రం సంధించి షరీఫ్ సర్కార్ మోదీ ప్రభుత్వంతో కాళ్లబేరానికి దిగొచ్చింది.
operation sindoor దెబ్బకు బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ అమెరికా కాళ్లు పట్టుకుని కాల్పుల విరమణకు భారత్ను ఒప్పించింది. సింధూర్ గండం నుంచి గట్టెక్కిన పాక్కు ఇప్పుడు సింధు నది జలాల గండం నుంచి ఎలా బయటపడాలో పాలుపోవటం లేదు. తాగటానికి నీళ్లు లేక పాకిస్తాన్ ప్రజానికం అలమటించే పరిస్థితి రావడంతో ఇండియాతో పెట్టుకుంటే ఎలాంటి అనావృష్టి వస్తుందో దాయాది దేశానికి సత్యం బోధపడింది. అందుకే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని బతిమలాడడం ఎందుకు, ఏకంగా భారత ప్రధాని మోడీ వద్దే దేహి అంటే పోలా అని పాక్ ప్రభుత్వం డిసైడ్ అయిపోయింది. నిన్నటి వరకు అణుబాంబు వేసి భారత్ను అల్లకల్లోలం చేస్తామంటూ ఉత్తర కుమారుడిలా ప్రగల్భాలు పలికిన పాక్ పాలకులు వార్నింగ్లు ఆపి వేడుకోవడం మొదలుపెట్టారు. సింధు నది జలాలను ఆపేయటం వల్ల తమ పరిస్థితి ఎంత దుర్భరంగా మారుతుందో వివరిస్తూ పాక్ తరపున భారత ప్రధానికి లేఖ రాశారు. సింధు నది జలాలు రాకపోతే పాకిస్తాన్లోని లక్షలాది మంది గొంతెండిపోతుందని ఆ విజ్ఞాపన లేఖ సారాంశం. మరి భారత్ నుంచి ఇంత జీవధారమైన నదీ జలాలను పొందాల్సిన దేశం మన పట్ల ఎంత కృతజ్ఞతగా ఉండాలి? ఆ విధేయత పాకిస్తాన్లో కనిపిస్తుందా అంటే అసలు విధేయత అన్న పదానికి పాకిస్తాన్ డిక్షనరీలో స్థానం లేదని చాలాసార్లు రుజువైంది. పాకిస్తాన్ తీరును చూస్తుంటే మీరిచ్చే సింధు నది జలాలను తాగి మా దేశంలోని పౌరులతో పాటు ఉగ్రవాదులు కూడా గొంతు తడుపుకుంటారు. దానికి ప్రత్యుపకారంగా అవకాశం వచ్చినప్పుడు భారత్పై ఉగ్రదాడులు చేసి అమాయకులను హతమారుస్తారు. ఇది పాకిస్తాన్ మన ప్రభుత్వానికి ఇచ్చే ఆఫర్ అన్నమాట. సింధు నది జలాలను విడుదల చేయాలని మాత్రం లేఖలో రాసిన పాక్ పాలకులు ఈ విషయాన్ని రాయడం బహుశా మర్చిపోయి ఉండొచ్చు. ప్రపంచంలో ఎక్కడా కనిపించని ఇలాంటి విశ్వాసఘాతక చర్య ఒక్క పాకిస్తాన్కే సాధ్యం. ఇంతకాలం మంచినీరు అందించిన చేతుల్ని నరికేయటం పాకిస్తాన్కు అలవాటైపోయింది. అందుకే నిన్న operation sindoor ద్వారా పాకిస్తాన్ గుండె మీద కొట్టిన మోడీ సర్కార్ సింధు నది జలాలను ఆపేసి దాయాదుల ఆయువు పట్టుపై దాడి చేసింది. సింధు నది జలాలను విడుదల చేయించడమంటే సింధూర్ ఆపరేషన్ను ఆపినంత తేలిక కాదని పాకిస్తాన్కు తెలిసొచ్చింది. ఎందుకంటే సింధు నది జలాల ఒప్పందాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పాక్ను కట్టడి చేసేందుకు మోడీ ప్రభుత్వం ఈ ఫిట్టింగ్ పెట్టింది.
ఇప్పుడు భారతీయులంతా సింధు నది జలాలను విడుదల చేసేందుకు మోడీ ప్రభుత్వం ఎలాంటి షరతులు పెట్టబోతోంది? పాకుపై ఒత్తిడి తెచ్చి కనీసం తీవ్రవాదుల అప్పగింత విషయంలోనైనా అనుకున్నది సాధిస్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ను అమెరికా ఆపేసినట్లు ఇప్పుడు మానవతా దృక్పథాన్ని కారణంగా చూపి సింధు నది జలాలను విడుదల చేయాలని అగ్రదేశాలు కొన్ని భారత్పై ఒత్తిడి తెస్తాయేమో. పాకిస్తాన్ విషయంలో మానవతా దృక్పథాన్ని పరిగణలోకి తీసుకునే దేశాలు మన దేశంలో జరిగే ఉగ్ర దాడులు జరిగితే మాత్రం ఆ కోణంలో ఎందుకు చూడటం లేదన్నది ప్రతి భారతీయుడి మదిని తొలుస్తున్న ప్రశ్న. ఈ ప్రశ్న అడిగేవారు లేకపోవటం వల్లే ఇంతకాలం పాకిస్తాన్ అరాచకం చెల్లుబాటైందేమో.